Udayavani టీవీ ప్రేక్షకులకు నమస్కారం.
మాట తప్పినా మడమ తిప్పిన జగన్మోహన్ రెడ్డిని జైలు రెడ్డిని చేయాల్సిన అవసరం ఆసన్నమైందని కొండపి నియోజకవర్గ ఎన్డీఏ కూటమి అభ్యర్థి స్వామి పిలుపునిచ్చారు. సోమవారం ప్రకాశం జిల్లా కొండపి నియోజకవర్గం పరిధిలోని మర్రిపూడు మండలంలో పలు గ్రామాల్లో ఆయన ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా స్వామి మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి నవరత్నాలు నవమోసాలుగా మారాయని, బడుగు బలహీన వర్గాల ప్రజల్ని అదో పాతాళానికి నెట్టే విధంగా ఉన్నాయని స్వామి విమర్శించారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు నరసారెడ్డి, నరసింహారావు, శ్రీనివాసులు, హనుమారెడ్డితో పాటు పలువురు హాజరయ్యారు. చంద్రబాబు నాయుడు ఇటీవల ప్రకటించిన బాబు సూపర్ సిక్స్ పథకాలు ప్రజల్లోకి విస్తృతంగా వెళ్లాయని, రాబోయే మే పదమూడున జరిగే ఎన్నికల్లో రాష్ట్ర ప్రజలు ఎన్డీఏ కూటమి అభ్యర్థుల్ని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని స్వామి అన్నారు. సోమవారం ప్రకాశం జిల్లాలోని కొండపి నియోజకవర్గం మర్రిపూడు మండలంలో పలు గ్రామాల్లో ఆయన ఎన్నికల సంఘం పూరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆదిమూలపు సురేష్ ఒక అసమర్థపు మంత్రిని, జిల్లా ప్రజల్ని మభ్యపెట్టడమే లక్ష్యంగా ఆయన ఉన్నారని విమర్శించారు. వలిగొండ ప్రాజెక్టులు వెలిగొండ ప్రాజెక్టులో నీరు లేకుండానే ప్రారంభోత్సవాలు చేశారని, నీరు లేకుండా ప్రారంభోత్సవాలు చేశారని, గత ప్రభుత్వ హయాంలో మంజూరైన ట్రిపుల్ IT కాలేజీని ఎందుకు ప్రారంభించలేకపోయారని స్వామి అన్నారు. నియోజకవర్గానికి గత ఇరవై ఏళ్లుగా సేవ చేస్తున్న తనని ఆదరించాలని వలసపక్షిగా కొండపికి వచ్చిన అదే ఆదిమానవ సురేష్ ని తరిమికొట్టాలని స్వామి నియోజకవర్గ ప్రజల్ని కోరారు. అభివృద్ధి సంక్షేమం తెలుగుదేశం పార్టీకి రెండు కళ్ళలాంటివి. దానికి దామరచెర్ల సత్య నేడు జోడుగుర్రాలో పనిచేసి నియోజకవర్గాన్ని అభివృద్ధిలో ముందుకు తీసుకువెళ్తామని తెలిపారు. రాబోయే ఎన్నికల్లో ఎంపీ అభ్యర్థిగా శ్రీనివాసరెడ్డిని, ఎమ్మెల్యేగా తనని మీ పవిత్రమైన ఓటుని సైకిల్ గుర్తుపై వేసి గెలిపించాలని కోరారు. ఆయన వెంట బీజేపీ, జనసేన, టీడీపీ కార్యకర్తలు, నాయకులు, అనుబంధ సంఘాల నాయకులు, కార్యకర్తలు తరలివచ్చారు.
చదువుకునే పిల్లలు ఇంట్లో ఇప్పుడు అమ్మఒడిని పదమూడు వేలు ఒకళ్ళకి ఇస్తున్నారు. ఒకళ్ళుంటే పదిహేను, ఇద్దరుంటే ముప్పై, ముగ్గురు నలభై ఐదు, నలుగురుంటే అరవై వేలు. ఈ తల్లికి వందనం పేరుతో డబ్బులు ఇస్తారు. ఇవన్నీ రేపు మన చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత చంద్రబాబు నాయుడుకి మద్దతుగా పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు ఉన్నారు. జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీలో ఉమ్మడి అభ్యర్థిగా నన్ను ఇక్కడ ఎమ్మెల్యేగాను ఎంపీగా మాగుంట శ్రీనివాసరెడ్డిని పోటీ తీసుకొని వచ్చారు. పోటీ పెడతారు. ఇద్దరు గుర్తు సైకిల్ గుర్తు, తప్పకుండా గెలిపించాం తల్లి.
ఈ రోజు ఒక ఆయన నా మీద పోటీకి వచ్చాడు. ఎక్కడి నుంచి వచ్చాడు? ఎర్రగొండపాలెం నుంచి వచ్చాడు. ఆడ చల్లని కాసు ఇక్కడ చెల్లిద్దమ్మా, ఆడ ఏం పనులు చేయలే, రాష్ట్రంలో నెంబర్ వన్ వాడు, అక్కడ మాత్రం చేయలేదు. ప్రతిసారి మారుతా ఉంటాడు. నాకు బాగా తెలుసు. నేను రాగానే మా సర్పంచ్ గారికి పోయా, వెళ్ళాను నేను ఆమె దగ్గరికి. తర్వాత మనం ఏం పనులు చేస్తే ఏం చేయాలి ఏంటనేది మనకు గుర్తుంది, అవగాహన ఉంది. వాళ్ళకి ఏం తెలుసు. ఇప్పుడు నా మీద పోటీ చేసే ప్రతిసారి మారారా? అందరూ నలుగురు మారారు, నాలుగో వ్యక్తితనం అటు పక్క ఇటు పక్క నేనే. మీ పనులు అవసరాలు చేసిన వాళ్ళే. నా వెనక దామచంద్ర గారి కుటుంబం ఉంది, వాళ్ళు ముప్పై ఐదేళ్ళ నుంచి మన దగ్గర ఉన్నారు. ఈ రోడ్డు వేసిన, ట్రాన్స్ఫార్మర్ పెట్టిన, లైట్లు వేసిన, నీళ్లు ఇచ్చిన మన ప్రభుత్వంలోనే చేసాం. అదే నీళ్ళు ఇచ్చాడు, తొట్లు కట్టి రోడ్లన్నీ సిమెంట్ రోడ్లు మనమే కదా వేసింది. ఇంకా మూడు రోడ్లు అత్తూరు పక్కన మిగిలిపోయినాయి. ఆ రోడ్లని మళ్ళీ మన గవర్నమెంట్ వచ్చింది పూర్తి చేద్దాం అనుకున్నాం. నేను నన్ను గెలిపించారు మీరు, చంద్రబాబు నాయుడు మన ప్రభుత్వం రాలేదు. అందువల్ల ఐదేళ్ళైనా ఆగిపోయింది అక్కడే. రేపు మళ్ళీ మన గవర్నమెంట్ రాగానే ఆ రోడ్లతో పాటు కాలనీ మొత్తం కాలువలు కట్టి పెడతారని మీకు చెప్తా ఉన్నాం. రోజు మన ప్రభుత్వంలో ప్రతి ఒక్క రైతుకి జింకు, జిప్సం, బోరా ఉచితంగా ఇచ్చాం. ఎరువులు సబ్సిడీ మీద ఇచ్చాం, విత్తనాలు సబ్సిడీ మీద ఇచ్చాం. ఛార్జీలు చాలా సార్లు పెంచాడు, బస్ ఛార్జీలు పెంచాడు. ఒకప్పుడు ఇల్లు గడవాలంటే ఒకప్పుడు ఇల్లు గడవాలంటే పదిహేను వందల నుంచి రెండు వేలు అయ్యేది. ఇప్పుడు ఇల్లు గడవాలంటే మూడు నుంచి నాలుగు వేలు ప్రతి నెల ఖర్చు అవుతుంది, అంతేనా? అదే విధంగా అమ్మా ఆ రోజు ఎవరైనా చనిపోతే ఐదు లక్షల రూపాయలు చంద్రన్న బీమా ఇచ్చాం. ఈ ఐదేళ్లలో ఏమి ఇవ్వాల. రేపు మళ్ళీ మన ప్రభుత్వంలో పది లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ఇస్తాం. సంఖ్య క్రిస్మస్ పండగ కానుకలు ఇచ్చాం మనం, ఈ ఐదేళ్లలో వాళ్ళు ఇవ్వలేదు. ఆ రేపు మళ్ళీ క్రిస్మస్ కానుక సంచులు ఇస్తాం. రేపు మళ్ళీ క్రిస్మస్ కానుకలు మన గవర్నమెంట్ లో తీసుకొస్తాం. తప్పకుండా సైకిల్ గుర్తు ఓటేసి గెలిపిస్తాం కోరుతా ఉన్నా.
టైప్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ను క్లిక్ చేయండి. బెల్ బటన్ను క్లిక్ చేయటం వల్ల ఎప్పటికప్పుడు తాజా సమాచారం మీ ముందుంటుంది.